శ్రీపాద శ్రీవల్లభ స్వామి తన 16వ ఏట ఇంటి నుంచి బయటకు వచ్చేసిన తర్వాత వివిధ క్షేత్రాలు సందర్శిస్తూ గోకర్ణము, కాశీ, బృందావనము, మానస సరోవరము, కైలాసాది మొదలగా ప్రాంతాలకు వెళ్ళొచ్చినట్టు శ్రీపాద శ్రీవల్లభ చరితామృతము, గురుచరిత్ర, శ్రీపాద శ్రీవల్లభ లీలా వైభవం అనే గ్రంథాలు ప్రామాణికంగా తెలియజేస్తున్నాయి. అయితే శ్రీపాదులు గోకర్ణం నుంచి శ్రీశైల క్షేత్రానికి విచ్చేస్తారు చతుర్మాస వ్రతం చేయడానికి. ఈ చతుర్మాస వ్రతము ఆషాఢ శుద్ధ ఏకాదశి నుంచి కార్తీక శుద్ధ ఏకాదశి వరకు జరుగుతుంది. ఆ చతుర్మాస వ్రతం కోసం శ్రీపాద వల్లభులు శ్రీశైల క్షేత్రానికి విచ్చేసినప్పుడు వారు 4 నెలల కాలం పాటు విడిది చేసిన విభూది మఠం ఇప్పుడు మనం చూస్తున్నాం. ఇది శ్రీపాద వల్లభులు విడిది చేసినటువంటి విభూది మఠము. అయితే ఈ విభూది మఠంలో స్వామి 4 నెలల కాలం ఉండడము, ఎందరో భక్తులకు జన్మ జన్మాంతరాలలో తన సాన్నిధ్యం కలిగించడము, ఇంకను త్రిపురా గీత అని అమ్మవారి గురించిన ఒక అద్భుతమైన శ్రీ విద్యా రహస్యాలు తెలియజేసే ఒక గ్రంథాన్ని ఇక్కడ ప్రవచనం చేయడము అన్నది శ్రీపాద శ్రీవల్లభ లీలా వైభవంలో స్పష్టంగా వివరించారు. ఇప్పుడు చూసేది విభూది మఠము. ఈ విభూది మఠంలో విభూది బండ అనేటువంటి ఒక బండ ఉండింది కొన్ని రోజుల కిందట. ఆ విభూది బండ పార్వతీ పరమేశ్వర్లు ప్రతిరోజు రాత్రి సమయంలో ఇక్కడికి వచ్చి ఆ విభూది బండ మీద చదరంగం ఆడి ఉదయం బ్రహ్మముహూర్త సమయానికి ఆలయానికి వెళ్తూ వెళ్తూ అమ్మవారు స్వామి రాసుకున్న భస్మాన్ని తీసి ఆ బండ మీద వేసేవాళ్ళు. ఆ వేసిన భస్మం సాక్షాత్తు పరమేశ్వరుడు ధరించిన భస్మం కాబట్టి ఆ భస్మాన్ని తిరిగి ధరించిన వాళ్లకు అమితమైన సిద్ధులు, ఎన్నో రోగ నివారణలు, అద్భుతాలు జరిగేవని నేను కొంతమంది సాధువుల ద్వారా తెలుసుకున్నాను, విన్నాను. ఆ విభూది బండ ఇప్పుడు దేవాలయంలో జ్వాలా వీరభద్రస్వామి సన్నిధి పక్కలో ఉంది. దీన్ని దుండగులు ధ్వంసం చేస్తే ఆ బండని తీసుకెళ్ళి ప్రధానాలయంలో జ్వాలా వీరభద్రుడి పక్కన పెట్టారనమాట. ఇప్పుడు మనం చూస్తున్న ఆ విభూది బండ ఉన్న కారణంగా ఇది విభూది మఠమైంది. ఇప్పుడు మనం చూస్తుంది.